ટા <laughs> મતલબ <laughs>

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తావు సార్ పన్నెండు గంటలు ఇబ్బంది అయితే నీ కోసం మంజూర్ అయ్యి పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం ఏడు చేస్తావు పని నువ్వు కాగి పెట్ట సార్ ఇక్కడ దగ్గర వచ్చిన ఎవడైనా సార్ అర్థమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ జారిపోతే దారిపోతే ఎట్లు మరి ఎవరికే లోపలికి నేను పట్టుకున్నా